హాయ్ అండి అందరికీ. బ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే మార్నింగ్ అయితే ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఏంటి మంచం ఇక్కడ ఉంది అనేసి అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేసి ఇది ఉంటుంది కదండి, నా ఏందో అంటారు కదా, నా గారన నా బారన ఏదో అంటారు కదా, అది పోయింది. ఇంకా బయట పెట్టేస్తుంటే వర్షానికి తడిసిపోతుంది, ఐరన్ది కదా చిలుము పట్టేస్తుంది అన్నట్లుగా ఇదైతే లోపలైతే పెట్టేసాము. ఫస్ట్ అయితే ఇది ఉండేది అంతా పోయింది, వేరేది కొత్తదన్నా వేపియాలి, లేకపోతే ప్లైవుడ్ ఉంటుంది కదా, అంటే ఇప్పుడైతే కాదులేండి చూడాలి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉండేది కదా, అది వచ్చేసి ఇంక ఇక్కడ లోపలైతే తెచ్చి పెట్టేశాను హాల్లో. బయట నిన్న వర్షం పడేటప్పుడు కింద పడిపోయింది, విరిగిపోతుందని మళ్ళీ వర్షంకి కూడా తడిసిపోతుంది కదా అన్నట్లుగా లోపలైతే తెచ్చేసాను. అవి కూడా తీసి పెట్టాను వాష్ చేయాలి అన్నట్లుగా. ఇప్పుడైతే బట్టలు అయితే వేయాలి వాషింగ్ మిషన్లో. ఇది తీసేద్దాం అన్నట్లు దీన్ని తీస్తున్నాను. అంటే మొన్న రాలేదండి, ఇది వర్షంకి తడిచిపోయింది కదా అందుకనేసి వస్తున్నట్లుంది. మొన్న ఎంత ట్రై చేసినా ఆ రోజు అది సీజర్తో కట్ చేసినా రాలేదు, ఇంక ఇప్పుడైతే వచ్చేసింది. మ్యాట్లు ఇవి నిన్న ఆఫ్టర్నూన్ ఎప్పుడు నానబెట్టి పెట్టేశాను. ఆఫ్టర్నూన్ వర్షం పడేటట్లుంది అన్నట్లు ఇంకా అలాగే పెట్టేశాను. వర్షానికి మొత్తం ఇలాగా చిందరవందర పడిపోయాయి. ఇదంతా బయట కూడా క్లీన్ చేసేయాలి. ఇక్కడైతే బెడ్రూమ్ చూడండి, ఒకరి మూలకు ఒక రామూలకు టెడ్డీ ఇవి ఉంటాయి కదండి పిల్లల బొమ్మలు అన్నీ ఎలా పడేశారు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్, అంటే ఈ సమ్మర్ కదండి, ఇంకా గాలి తగలక కూలరు వేసుకుంటామా అయినా సరే గాలి రాదు కదా, అందుకనేసి ఒక్కొక్కరు ఆ పిల్లో చూస్తే అర్థమవుతుంది మీరు ఎలా పడుకున్నారు. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క చోట. ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే వేసేస్తున్నానండి వాషింగ్ మిషన్లో. 60 మినిట్స్ అలాగైతే పెట్టేశాను. ఏం రావట్లేదు ఇది. ఏమైంది, వాటర్ వదులుకోవట్లేదు. వాటరు నిన్న ఈవినింగ్ అయితే వదిలిపెట్టేసానండి, అందుకనేసి వాటరు ఇంక ఇప్పుడు నానబెట్టి పెట్టేస్తాను, అవి ఇంకా తిరిగేస్తాయి. చేసి సెల్ఫ్ కవర్స్ ఇంకా ఇది ఉంటుంది కదండి సోఫా కవర్, అవన్నీ అయితే నానబెట్టి పెట్టేస్తాను. అవి బట్టలు అయ్యేలోపు 10, 10:30 అవుతుంది కదా, అప్పట్లోపు వాష్ చేస్తాను. ఇప్పుడైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి. నిన్న నైట్ నుంచి ఇలాగే ఉన్నాయి కాబట్టి ఇవైతే తీసేసి ఇంక ఇవి సెల్ఫ్ కవర్లు అయితే నానబెట్టి పెట్టేస్తాను. చాలా వెయిట్ ఉంది ఇది చూడండి. నిన్న ఆఫ్టర్నూన్ నానబెట్టి పెట్టినవి. ఇంక ఇప్పుడైతే ఇవి కూడా నానబెట్టి పెట్టేస్తాను. సెల్ఫ్ కవర్స్ సర్పు ఇందులోనే వేసేసుకొని వచ్చేసాను. సెల్ఫ్ కవర్స్ చూసే ఉంటారు ఇవి ఇలాగా. ఇదైతే కొంచెం మామూలు వాళ్ళు చూడండి ఎలా చేసి పెట్టారో. ఇదిగోండి కోన్ చూసారు కదా, కోన్ అయితే దీనికైతే పూసి పెట్టేశారు. ఇది ఫస్ట్ వాష్ చేసి తర్వాత నానబెట్టి పెట్టేస్తాను. ఈ విధంగా ఉంటుందండి. ఫ్రిడ్జ్ పైన నేను ఫ్రిడ్జ్ కవర్ కాకుండా ఇది కవర్ వేసేసాను. ఈ విధంగా మామూలు వాళ్ళైతే ఈ విధంగా చేసి పెట్టేశారు, అలా ఉంటుంది. ఇవి సెల్ఫ్ కవర్స్ వచ్చేసి ఇంకా చూపించాను కదండి, ఒక షార్ట్ వీడియోనో లాంగో తీసాను. ఇవి సెల్ఫ్లకు సరిపోయేంత కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఈ విధంగా అయితే నానబెట్టి పెట్టేసి ఇవి తొందరగానే అయిపోతాయిలేండి. ఆరబెట్టేసి మనం మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా మనకి ఇవి పేపర్లు అనుకోండి ఎక్కువ మెస్సి మెస్సిగా అంతా అయిపోతుంది కదండి హౌస్ మొత్తం. ఎప్పుడన్నా మనం సర్దినప్పుడు అలాగా, అలా కాకుండా ఇలాగ పెట్టేసుకుంటే ఇవి నీట్గా ఉంటాయి. ఇంక ఇలాగైతే నానబెట్టి పెట్టేసాను. ఇక్కడైతే మీకు అది బీరువాలో సెల్ఫ్ కవర్స్ మొన్న చూపించాను కదండి, అంటే ఇది మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే యూస్ అవుతుంది. ఇంక ఇలాగైతే సర్దేశాను కదా బీరువాలో. ఈ బ్యాగ్స్ గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇలాగా బాగున్నాయా క్వాలిటీ అనేసి. క్వాలిటీ అయితే బాగున్నాయండి. శారీస్ ఇలాగ కనిపిస్తాయి మనకి ఎప్పుడన్నా ఫంక్షన్స్ అలాగా ఉన్నప్పుడు. ఇది పోయిందిలేండి, ఇది పోయినందుకు ఉండలేకుంటుంది, ఇది బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఫంక్షన్స్కి అలాగైతే బాగుంటాయి. అంటే ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఎక్కడక్కడ పడేస్తుంటాం కదండి. ఇవి అనుకోండి బ్యాగ్స్, ఏ శారీ కావాలంటే అదైతే తీసేసుకుంటాము, ఇంకనైతే పెట్టేస్తుంటాం కదా బీరువాలో. అలాగైతే నీట్గా అయితే ఉండడానికి అయితే బాగుంటుంది. ఇంకా కబోర్డ్స్ లేకున్నాయనుకోండి హౌస్లో, నార్మల్గా ఇలాగా శారీస్ కానీ ఏమైనా ఇందులో బ్యాగ్స్లో పెట్టేస్తే మనకు నీట్గా అయితే ఉంటుంది.
ఇక్కడైతే పొంగలి ప్రిపేర్ చేద్దాం అన్నట్లుగా రైస్ మార్నింగ్ లేచిన వెంటనే నానబెట్టి పెట్టేశాను. రైసు పెసరపప్పు అయితే నానబెట్టి పెట్టేశాను. ఇంక ఈరోజు అయితే టిఫిన్ కోసము పొంగల్ అయితే ప్రిపేర్ చేద్దాం అనేసి ఇంకా నానబెట్టేసానండి. ఈ వర్క్స్ అన్నీ అయిపోయేలోపు ఇంకా
ఇవైతే వాష్ చేసేటప్పుడు ఇంకా ఏం వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. ఇంక ఇక్కడైతే వాష్ చేసేసాను సెల్ఫ్ కవర్స్ అన్నీ, ఇంకా డోర్ మ్యాట్స్ అన్నీ వాష్ చేసేసి ఈ విధంగా అయితే ఆరబెట్టేసాను. ముందే మిషన్ వాష్ చేసినవి ఇటు సైడ్ ఆరేసాను, హ్యాండ్ వాష్ చేసినవి ఇటు సైడు. అవి కొంచెం తడి తడిగా ఉంటాయి కదా, వాటర్ వాటర్ మళ్ళీ ఇవి తడిచిపోతాయి అన్నట్లుగా ఒక సైడ్ అయితే ఆరేసాను. ఇవి తీగలు కూడా కిందికి ఉన్నాయి కాబట్టి తొందరగా అయితే ఆరిపోవండి బట్టలు అయితే. ఆఫ్టర్నూన్ 2-3 అలాగా కూడా అయిపోతుంది. ఇంకా అప్పుడు తీసుకొని వచ్చేసి ఇంకా మొత్తం మడత అయితే పెట్టేసేయాలి.
ఈ వ్లాగ్ వచ్చేసి ముందు రోజు ఎప్పుడో తీసానండి. ఇది అయితే వ్లాగ్ అయితే ఆ రోజు కంటిన్యూ చేద్దామనేసి మార్నింగ్ మార్నింగే ఫస్ట్ అయితే ఈ వర్క్స్ అన్నీ పెట్టుకున్నాను. కానీ ఇంకా మళ్ళీ ఎందుకో బ్లాగ్ అయితే ఎండ్ చేసేసాను. ఇంకా ఇది ఒక 4 మినిట్స్ అలాగే ఉంది కదా, ఇందులో యాడ్ చేద్దాం అన్నట్లుగా యాడ్ చేసేస్తున్నాను. చూసారు కదండి మాది కూలర్ అయితే ఎలాగ మట్టి అంత దుమ్ము అయితే ఉండిపోయిందో. ఇంకా తుడుస్తూనే ఉంటాను, ఎక్కడి నుంచి వస్తుందో ఏమో మట్టి అయితే వస్తూనే ఉంటుంది. ఇంక ఇలాగ తుడిచేసాను, ఇంకా నీట్గా అయితే అయిపోయింది. ఇంకా ఇవి వచ్చేసి అప్పుడు వాటరు సాల్ట్ వాటర్ వల్ల కొంచెం అయితే మాది ఇది అంటే వాటర్లో సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటే మొత్తం వైట్గా అయిపోతాయి టైల్స్ అయినా ఏదైనా సరే. ఇంక ఇట్లాగా వాటరు మనం కూలర్లో పోసినప్పుడు ఇలాగైతే అయిపోయాయి. ఇంకా కూలర్ కూడా నీట్గా అయితే తుడిచేసానండి. ఇంక ఇప్పుడైతే ఫ్రిడ్జ్ అయితే తుడిచేస్తున్నాను. ఇంకా ఒకటి మనకి పనికిరానిది క్లాత్ ఉంటుంది కదా, ఇది ఏదైతే యూజ్ అండ్ త్రో లాగా ఇంకా పడేయచ్చు అన్నట్లుగా నేనైతే నా డ్రెస్సే అండి, చినిగిపోయింది డ్రెస్సు, అంటే ఇది బాగుంది అనేసి తీసుకున్నాను. అది కాటను కాదు అలాగని ఎలానో మెత్తగా ఉంది క్లాత్ అయితే, అది చినిగిపోయింది అన్నట్లుగా ఇంకా పక్కకైతే వేసేసి ఇలాగ ఏమన్నా తుడవడానికి ఉంటుంది అన్నట్లుగా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్ కూడా తుడిచేస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ అయితే చూపిస్తానండి. మీరు చూస్తే ఎక్కడి నుంచి వచ్చిందో అంత మట్టి అనుకుంటారు, అలాగ అయిపోయింది మా వాషింగ్ మిషన్. అంటే వర్షం పడేటప్పుడు విండోస్లో నుంచి ఇంకా వాటర్ అయితే ఇట్లా వచ్చేస్తాయి కదండి నార్మల్గా వర్షం పడేటప్పుడు ఫోర్స్గా వచ్చేస్తే, అలాగా వాషింగ్ మిషన్ పైన కూడా పడిపోయింది. ఇంకా అలాగా అది కూడా తుడిచేస్తాను ఇంకా నీట్గా అయితే. ఇంక ఈ విధంగా అయితే ఉందండి మార్నింగ్ మార్నింగ్. ఇంక ఈ వర్క్స్ అన్నీ నాకు ఇంకా మట్టి అవన్నీ చూస్తే అస్సలు ఉండాలనిపించదు. ఫస్ట్ అయితే ఇంకా ఈ పని అయిపోవాలి, తర్వాత టిఫిన్ ఏదైనా తినడం అయినా అన్నట్లుగా ఇంక ఇలాగైతే తుడిచేసాను. చూసారు కదా ఫ్రిడ్జ్ అయితే నీట్గా అయిపోయింది చూడండి. ఇక్కడ వాషింగ్ మిషన్ చూడండి ఎంత మట్టి అసలు. ఇది విండోస్కి ఉన్న మెస్సుకు ఉంటుంది కదండి, మెస్ డోర్ ఏదో అంటారు కదా మెస్సుకు, అది అంతా వర్షం పడినప్పుడు ఆ మట్టి మొత్తం ఇలాగైతే వాషింగ్ మిషన్ మీద పడిపోయింది. ఇంకా ఇలాగ మట్టి మట్టి అయిపోయింది. నేను మీకు ఫ్రిడ్జ్ మీద వేసే కవర్ అనేసి చూపించాను కదండి మార్నింగ్ బ్లాగ్లో, అందులో అది వచ్చేసి ఇది వాషింగ్ మిషన్ కోసం అనేసి తీసుకున్న కవరే, అది కొద్దిగా పోయింది అన్నట్లుగా ఏ దానికన్నా యూజ్ చేయొచ్చు కదా అన్నట్లుగా అలా కట్ చేసేసి ఫ్రిడ్జ్ పైన కొన్ని, టేబుల్స్ పైన కొన్ని అలాగైతే వేసేసాను. ఇంక ఇలాగ వాషింగ్ మిషన్ కూడా తుడిచేస్తున్నానండి. ఇంక ఈ విధంగా మార్నింగ్ అయితే ఇంకా పని ఇలాగ వర్షం పడితే డబల్ వర్క్స్ అయితే అయిపోతున్నాయి నాకు. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా తుడిచేసి ఇంకా టీవీ కూడా ఒకసారి తుడిచేసామనుకోండి, నా వర్క్స్ అన్నీ ఇంకా కంప్లీట్ అయిపోయినట్లే. ఇక్కడైతే ఇంకా ఇది విండో దగ్గర కూడా ఇంకా తుడిచేసానండి, దుమ్ము అయితే పడింది అన్నట్లుగా. ఇంక ఇప్పుడైతే టీవీ కూడా తుడిచేస్తున్నాను. ఇంక ఈ విధంగా టీవీ అయితే డ్రై క్లాత్తో తుడిచేస్తున్నానండి. ఇంతకుముందు తెలియక మాది ఇంతకుముందు కూడా ఇలాగే గోడ టీవీ అయితే ఉండేది, అది తెలియక వాటరు కానీ తెలీదు మా హస్బెండ్కి, నార్మల్గా ఇది తడి క్లాత్తో తుడిచేసేదాన్ని. అలాగా అది మొత్తం మసక మసకగా అయ్యేసి మన మొబైల్ కింద పడిపోతే పగిలిపోతే ఎలా బ్లర్ అయ్యి వచ్చేస్తుందో అలా సగం సగం అయితే కనిపించేసేది. కానీ అది రిపేర్ చేపియాలంటే 7, 8 అలాగా అడిగారంట. అందుకనేసి ఇంక ఏమీ రిపేర్ అయితే చేయించలేదండి, ఇంకా అది అలాగే ఉండిపోయింది. ఇంకొకటి అంటే ఫస్ట్ నేను మా చిన్న పాప డెలివరీ అయిన తర్వాత ఇంకా మా మామ అయితే తీసుకొని వచ్చేసాడు గోడ టీవీ, ఫస్ట్ టైం అది. తర్వాత ఇంకా అది రిపేర్ అయితే వచ్చేసింది. ఒక 4 ఇయర్స్ 3 ఇయర్స్ అంతే యూజ్ అయ్యింది. తర్వాత రిపేర్ అయితే వచ్చేసింది. ఇంక ఈ విధంగా టీవీ కూడా తుడిచేసానండి ఇంకా నీట్గా అయితే. ఇంకా ఈ విధంగా అన్నీ తుడవడం అయితే అయిపోయిందండి. ఇంక ఇలాగా సింపుల్గా అయితే తీసాను వీడియో. ఇంకా వీడియో ఈ మధ్య చెప్పాను కదండి అవ్వట్లేదు పిల్లలతో, అందుకనేసి టైం ఉన్నప్పుడల్లా అప్పుడప్పుడు అయితే వీడియో అయితే ఈ విధంగా వ్లాగ్ అయితే షూట్ చేసుకుంటున్నాను టైం ఉన్నప్పుడు. తర్వాత మళ్ళీ ఇంకా ఇలాగా మళ్ళీ ఇందులో అయితే వేరే అంటే మార్నింగ్ ఒక వీడియో తీసాను కదా, ఇంకా అందులోనే యాడ్ చేద్దాము. ఇది సింపుల్గా అయితే ఉంది, 4-5 మినిట్స్ అన్నట్లుగా ఇందులోనైతే యాడ్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి ఇది నేను అమెజాన్లో ఆర్డర్ అయితే పెట్టుకున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఇంకొక నెక్స్ట్ వ్లాగ్లో యాడ్ చేస్తాను నేను. ఇది ఎందుకు ఏమిటనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇంక ఇదే అండి వాళ్ళ వీడియో.
అయితే ఆరేసి వచ్చానండి బట్టలు అయితే, వర్షం పడేటట్లుంది. టైం వచ్చేసి 10 మినిట్స్ తక్కువ 11 అవుతుంది. ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్లే. ఇప్పుడైతే ఇంకా వంట చేయాలి ఆఫ్టర్నూన్కి. ఇంక ఇలాగైతే ఉంది, సింపుల్గా అయితే తీసాను. ఇంక ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. పిల్లలు ఉన్నారు కదా, ఇంకా టీవీ సౌండ్స్ తగ్గివ్వమని ఇంకా చెప్పడానికే సరిపోతుంది. ఇంకా వాష్ చేసేటప్పుడు అక్కడ అంతా ట్రైపాడ్ సెట్ చేసుకోలేదు. వాష్ చేసేటప్పుడు అలాగా చూపిద్దాము, అప్పట్లాగానే ఫస్ట్ లాగానే నా పనులు అలాగే ఇష్టపడతారు కదా అన్నట్లుగా చూపిద్దామంటే అసలు కుదరట్లేదు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళే వరకు నా వ్లాగ్స్ ఇలాగా సింపుల్గానే వచ్చేస్తాయండి. ఇంక ఇదే అండి, మళ్ళీ స్టార్ట్ చేసేసారు, మళ్ళీ అన్నీ పడేస్తున్నారు కూడా బొమ్మలు. ఇంక ఇదే అండి వాళ్ళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.